నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈరోజు స్పాంజ్ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. రాత్రి నేనైతే పప్పు ఏమి నానబెట్టలేదు, ఏం చేద్దామని ఆలోచిస్తుంటే స్పాంజ్ దోశ ఐడియా వచ్చింది. సో నేను ఒకరిదానే చేసుకోవడం ఎందుకు, మీకు కూడా చూపిద్దామని చెప్పి వచ్చేసానండి. షూట్ చేశాను. మరి చూసేద్దామా ప్రాసెస్ కోసం. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకుని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. సో అలాగే ఒక 2 టీ స్పూన్స్ అటుకులు కూడా కడిగి నానబెట్టుకున్నానండి. సో ఈలోపు చట్నీ చేద్దాం. చట్నీ కోసం గ్రౌండ్ నట్స్ ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా ఎక్కువ క్వాంటిటీ అని వరీ అవ్వకండి, ఇది నా స్టోరేజ్ పర్పస్ కూడా ఇక్కడ నేను ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయ, జీలకర్ర కూడా ఫ్రై చేసుకున్నానండి. మిక్సీలో ముందుగా వేయించిన పల్లీలు, అలాగే గుప్పెడు పుట్నాల పప్పు, అలాగే పచ్చిమిరపకాయ, జీలకర్ర వేయించుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకునేవారు వేసుకోండి, నేనైతే లాస్ట్లో వేసుకుంటాను. సో ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టించి మిక్సీలోని కొద్దిగా వాటర్ వేసి దాంట్లో వేసుకొని పచ్చడి కోసం మనం పోపు పెట్టుకోవాలండి. అంతేనండి, మన పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. సో ఈ పల్లీ చట్నీ మన స్పాంజ్ దోశకి బెస్ట్ కాంబినేషన్ అండి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చివరిలో నేను సాల్ట్ వేసుకుని అడ్జస్ట్ చేసుకున్నాను. సో బ్యాటర్, దోశ బ్యాటర్ కూడా నానిపోయిందండి. అటుకులు 2 స్పూన్స్ కలుపుకొని మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నాను. సో ఈ స్టేజ్లోనే హాఫ్ టీ స్పూన్ తిని సోడా, అలాగే కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకుని దోశలు వేసేసుకోవడమేనండి. చూసారా, పొయ్యి మీద ప్యాన్ పెట్టి మనం దోశ వేసుకున్నాము. దోశ ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ ఏం వేయక్కర్లేదు, డైరెక్ట్గా దోశ పోసేసుకోవడమేనండి. ఇది మందంగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎయిర్ బబుల్స్ వచ్చాక మనం కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి ఒక 1 మినిట్ ఉడికిస్తే సరిపోతుందండి. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతాయి. దోశలు అంటే జనరల్లీ టైం టేకింగ్ కదా, అలా ఏం టైం పట్టవండి. స్పాంజ్ దోశ చాలా ఈజీగా అయిపోతుంది. సో దోశ వెంబడి దోశ, అన్ని దోశలు ఇలా వేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ. ఈ దోశకి పల్లీ చట్నీ బెస్ట్ కాంబినేషను, మీకు కూడా చాలా నచ్చుతుంది. మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం నాకు కామెంట్ పెట్టండి. చాలామంది చూసి లైక్ కూడా చేయట్లేదండి, కనీసం లైక్ అయినా చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం మరొకసారి నాకు కామెంట్ పెట్టండి. Thank you all.